టోటల్ ఇండియన్ కండిషన్లో ఈ రోజు డెమోక్రసీకి నాలుగు పిల్లర్లు అనుకుంటే అన్ని కూడా నాలుగు పిల్లర్లు కూడా హస్తగతమై ఉన్నాయి అప్పర్ క్యాస్ట్ చేతుల్లో, అప్పర్ అగ్రవర్ణాల చేతుల్లో, అప్పర్ లేయర్ చేతిలో, వాళ్ళ చేతుల్లో లాయన్ షేర్లో ఉంది. ఈ కండిషన్స్ని మార్చకుండా దక్షిణ భారత్, దక్షిణ అమెరికా ఖండానికి ఈక్వల్గా ఉన్న, అంతకన్నా ఎక్కువ ఉన్న మన జనాభా, ఉత్తర అమెరికా కన్నా జనాభా ఎక్కువ ఓబీసీలు, యూరోప్ ఖండం కన్నా ఎక్కువ ఓబీసీల పరిస్థితి ఇదైతే, ఈ ప్రపంచ మార్పులో ఓబీసీల ఓబీసీల మార్పు జరిగితే తప్ప ఈ ప్రపంచంలో మార్పు రాదు. ఓబీసీల మార్పులో వస్తే తప్ప ఈక్వాలిటీ, ఈక్వల్ ఈక్వల్ ఈక్విటీ వస్తే తప్ప దేశంలో మార్పు రాదు. ఈరోజు చాలా మంది దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. దేశభక్తి గురించి చాలా స్లోగన్స్ వస్తున్నాయి. నేను అంటాను ఈ వేదిక నుంచి, క్యాస్ట్ సెన్సస్ నుంచి క్యాస్ట్ సెన్సస్ వ్యతిరేకించే వాళ్ళు, క్యాస్ట్ సెన్సస్ ని సాబిటైజ్ చేసేవాళ్ళు ఈ దేశ ద్రోహులు అని చెప్పి చెప్పదలుచుకున్నాను ఈ వేదిక ఆధారంగా. ఈ దేశ క్యాస్ట్ సెన్సస్ వ్యతిరేకించే వాళ్ళంతా కూడా ఈ రోజు దేశ ద్రోహులుగా మనం ప్రకటించాలి, ఓబీసీలుగా, ఓబీసీ అడ్వకేట్స్ గా మనం ప్రచారం చేయాలి. ఈ దేశానికి ద్రోహం చేసే వాళ్ళు ఎవరంటే ఓబీసీలకు ఈక్వాలిటీ ఇవ్వకుండా, ఈక్వల్ షేర్ ఇవ్వకుండా, ప్రపోర్షనేట్ షేర్ ఇవ్వకుండా అనేక మార్గాల్లో దీన్ని తప్పించుకుంటారు. కాబట్టి మనంగా ఈరోజు డిక్లేర్ చేయాలి, క్యాస్ట్ సెన్సస్ వ్యతిరేకించే శక్తులన్నీ ఈ రోజు దేశద్రోహులుగా మనం ప్రకటించాలి, వారు ఎవరైనా రాజకీయ పార్టీలైనా, వ్యక్తులైనా, ఇండివిజువల్స్ అయినా. కాబట్టి మిత్రులారా, ఒకటే ఈ వేదిక ఆధారంగా చెప్తున్నా, ఒకటి ఈ ప్రయత్నం మనం అడ్వకేట్స్గా ఈరోజు కాన్స్టిట్యూషన్ చదువుకున్న వాళ్ళంగా, చట్టాలను చదువుకున్న వాళ్ళంగా మన రోల్ ఉంది ఈ దేశంలో. ఓబీసీ అడ్వకేట్స్గా ఇక్కడ చాలా మంది కూర్చున్నారు, అంతా కూడా ఫస్ట్ జనరేషన్ వాళ్ళు ఉన్నారు చాలా మంది. నేను ఒకటే కోరుతున్నా ఏంటంటే, మన పాత్ర ఈరోజు ఓబీసీలని అసమానతలు మార్చడానికి, ఓబీసీల డిమాండ్లు ముందు తీసుకోవడానికి మన రోల్ చాలా ముఖ్యమైనది. ఆ పాత్రని గుర్తు చేయడానికి, ఆ పాత్రని మరింత స్ట్రెంగ్తెన్ చేయడానికి భాగంగానే ఈ సెమినార్ కన్వెన్షన్ అనేది ఒక ప్రయత్నంగా భావించాలి. ఇది ఎవరో వ్యక్తుల కోసం, ఒక సంస్థ కోసం చేస్తున్న ప్రయత్నం కాదు. ఈ సమాజ మార్పులో ఒక చిన్న ప్రయత్నంగా మనం గమనించాలని కోరుకుంటూ ఈ సభని సభని ముఖ్య నేను నా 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 ప్రసంగాన్ని ముగిస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్.